నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. టీఆర్ఎస్ అధ్యక్షుడు కేటీఆర్ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. అది మీ అందరికీ తెలుసు. ఒక ఫార్ములా కేసులో, ఈ డ్రైవింగ్ కేసులో అతని మీద ఎలిగేషన్స్తో ఫైల్ చేశారు ఏసీబీ వాళ్ళు. ఆయన్ని విచారించాలి. అయితే సదరు కేసీఆర్ గారు గౌరవ తెలంగాణ హైకోర్టులో నా నొక్కడే కాదు, నాతో పాటు ఎవరైనా advocate కి తోడు తీసుకునేటట్టుగా అధికారాలు ఇవ్వాలి అంటే సదరు హైకోర్టు ఇరుపక్ష వాదనలు వినిన తర్వాత అవును కేటీఆర్ గారు అనుమానపడుతున్నారు, advocate కూడా తీసుకెళ్ళొచ్చు, advocate మాత్రం పక్క రూమ్లో కూర్చోవాలి, కేటీఆర్ ఒక్కరే ఉండాలి విచారణప్పుడు అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఈ కేసులో కేటీఆర్తో పాటు అతనికి తోడుగా advocate Ramachandar ఉంటారు, అతను పక్క రూమ్లో ఉంటారు, ఇతన్ని వేరే రూమ్లో ఎంక్వైరీ చేస్తారు సదరు ఏసీబీ వాళ్ళు అని చెప్పేసి ఆదేశాలతో కూడిన ఈ విధంగా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. Thank you.